Hi friends, welcome to my channel. Varalakshmi వ్రతంకి వచ్చిన ముత్తైదువులకైతే నేను తాంబూలం వాయనం ఇచ్చానండి. ఇక్కడ వాళ్ళకి మన కల్చర్ అంతగా తెలియదు కదండి, కానీ పసుపు పూస్తూ ఉంటే వెరైటీగా ఫీల్ అవుతున్నారు. పసుపు పూసినా కుంకుమ పెట్టినా ఓహో ఇలా మీరు చేస్తారా అని అంటున్నారు. ఇంకా వాయనం ఇస్తుంటే ఇంకా నేను వాళ్ళకి తెలుగు తెలియదు కాబట్టి ఇస్తేనమ్మ వాయనము అని నేనే చెప్తున్నాను, పుచ్చుకుంటేనమ్మ వాయనం అని నేను వాళ్ళని ఇలా అనండి అని చెప్తున్నాను అనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి ఒకరు బీహార్, ఒకరు బెంగాల్, ఇంకా ఒకరు యూపీ వాళ్ళు. చాలా బాగుంది మీ కల్చర్ అని చెప్పారనమాట. ఇంకా ఈ ఆంటీ గారు వచ్చేసి అస్సాం వాళ్ళు అనమాట. ఓ ఇలా చేస్తారా మీరు పూజ అని అంటుంది. ఇంకా వాయనం ఇస్తున్నా కూడా తనకి, ఆంటీ గారికి నోరు తిరగలేదు. ఇస్తేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అంటున్నా కానీ ఇంకా దీవించండి ఆంటీ అంటుంటే ఓకే దీవిస్తాను, నేను అస్సాం లాంగ్వేజ్లో దీవిస్తాను అనింది. ఈ లాంగ్వేజ్ని అయితే ఏమంటే నాకు దీవించడం ముఖ్యమని దీవించింది. ఎంతసేపు దీవించిందంటే అంతసేపు దీవించింది అనమాట. ఇంకా తాంబూలం అయిపోయినాక ఇలా హాల్లో కొద్దిసేపు మాట్లాడుకొని ఇంకా వారి ఇంటికి వెళ్ళారు. వాళ్ళు మాట్లాడుతుంటే మా చిన్నోడైతే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ చేస్తుంది అనమాట, డ్యాన్స్ చేస్తూ. ఇంక ఈవిడ వచ్చేసి కానిస్టేబుల్, తన డ్యూటీ అయిపోయినాక 8 o'clock వచ్చి తాంబూలం అందుకుంది. ఇంకా 5 మంది ముత్తైదులకి తాంబూలం ఇచ్చాక నా వ్రతం అనేది వరలక్ష్మీ పూజ అనేది సంపూర్ణమైంది. Thank you for watching video. Please subscribe my channel.